నమస్తే అండి. ఈరోజు మనం వెల్లుల్లి గుడ్లు పులుసు చేసుకుందామండి. ముందు కడాయి పెట్టానండి, నూనె వేసుకున్నాను. ఆవాలు జీలకర్ర వేసుకోవాలండి. ఇప్పుడు కొద్ది కరివేపాకు వేసుకోవాలండి. కొద్దిగా చిటపటలాడిన తర్వాత ఉల్లిపాయలు పేస్ట్ వేసుకోవాలండి. 3 ఉల్లిపాయలు వేసుకున్నానండి. పేస్ట్ వేసుకుంటే పులుసు చిక్కగా ఉంటుందండి. ఇప్పుడే పసుపు ఉప్పు వేసేసుకోవాలండి. పసుపు వాసన లేకుండా ఉంటుందండి ముందు వేసేసుకుంటే. నూనెలో యాగనివ్వాలండి. చూడండి, కొద్దిగా నూనె పైకి వచ్చిందండి.
అమ్మా, అన్నం తీసుకొచ్చాను. నువ్వెవరు?
వెల్లుల్లిపాయలు వేసుకోవాలండి. పొట్టు తీసినాయండి. 3 వెల్లుల్లిపాయలు అండి.
అందుకే నేను వెంటనే తీసుకొచ్చాను.
100 గ్రాములు ఉంటాయండి.
ఒక 6-7 ఉంటుందమ్మా.
ఇవి కొద్దిగా మగ్గనివ్వాలండి.
ఇంకా
చూడండి, నూనె పైకి వచ్చిందండి. ఈ టైంలో కొద్దిగా మసాలా వేసుకోవాలండి. ఒక స్పూన్ వేసానండి మసాలా. గుడ్లు పులుసులో మసాలా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. కలుపుకొని ఏగనివ్వాలండి. వేగింది అండి. ఇప్పుడు కారం వేసుకోవాలండి. తగినంత కారం వేసుకోవాలండి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. కారం పచ్చివాసన పోయేదాకా వేగనివ్వాలండి. చూడండి, బాగా వేగిందండి. నూనె పైకి తేలిందండి. ఇప్పుడు పులుసు వేసుకోవాలండి. చింతపండు పులుసు వేసుకోవాలండి. తగినంత వేసుకోవాలండి. పులుపు సరిపడా వేసుకోవాలండి, ఎవరికి తగ్గట్టు వాళ్ళు. మరీ పుల్లగా ఉన్న టేస్ట్ ఉండదండి.
కారం ఇష్టమండి, కొద్దిగా వేసానండి నేను. అందుకు గుడ్లు ఇలా వేపుకుంటే బాగుంటాయండి పులుసులోకి అయితే. పులుసు ఉడుకుతుందండి, ఇప్పుడు గుడ్లు వేసేసుకోవాలండి. కొద్ది కరివేపాకు వేసుకోవాలండి లాస్ట్లో మళ్ళీ. చూడండి, అలా దగ్గర కంట వండేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుందండి. పులుసు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.